ఇదిగోనండి ఈ చేపలు ఇప్పుడైతే కాల్చాలి. కాల్చి చూపిస్తాను మీకు ఏ విధంగా కాల్చుకోవాలన్నది. ఈ విధంగా మనము కాల్చుకొని ఉంచుకొని అలాగా బాగా ఆరేసుకొని ఎండబెట్టుకుంటే మనం నెల రోజులకి అవి ఏమి అవ్వవన్నమాట, కొంప అనేది రాదు. చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనము ఈ వీటిని కాల్చుకుందాం. ఇవైతే మనకు పెద్ద గడ్డలో మేము అయితే పెట్టుకున్నాము. వీటిని మనం ఈ ఈ విధంగా చెత్తను కూడేసి మీదలో ఇవి పడాలి. ఇలాంటి చేపలు ఇవి ఒక రకమైన చేపలు అన్నమాట, చాలా చిన్నవి ఇవి. వీటిని అక్కడ పడేద్దాం. సో వీటిని మీరు ఎప్పుడూ చూసుంటారు అనుకుంటున్నాను. ఇవి మన విలేజ్లో మాత్రం ఇవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. వీటికైతే ముళ్ళు ఉంటాయి అన్నమాట, కొంచెం జాగ్రత్త పట్టుకోవాలి. ముళ్ళు అన్నీ ముళ్ళతోనే ఉన్నాయి ఇవి. ఇవన్నీ మనం ఇక్కడ పడేద్దాం. ఈ కుప్పలో చెత్తను మేము కుప్పేసాం కదా, వీటిలో మళ్ళీ పడేసి పడేసిన తర్వాత మొత్తం పడేయాలి. ఇవైతే చాలా రుచికరంగా ఉంటాయి. మనకు ఇలా కాల్చితే టేస్ట్ అనేది బాగా వస్తూ ఉంటుంది అనమాట. రుచిగా కూడా ఉంటాయి తినడానికి అయితే. ఇవి ఎప్పుడు కూడా మనము దాచిపెట్టుకొని తినొచ్చు. దీని తర్వాత మనం నిప్పెట్టేద్దాం. నిప్పెట్టిన తర్వాత బాగా కాలిపోవాలి ఇవి. కాల్చిన తర్వాత వీటిని మనం సెపరేట్గా చేసుకోవాలి. బాగా కాల్చాలన్నమాట. లోపల ఉన్న మొత్తము బాగా కాలిపోవాలి. అప్పుడే అనేది టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది వీటికైతే. వీటిని అయితే పరిగిలు అంటాం మేము, చిన్న పరిగిలు. ఇవి మనకు దొరికిస్తుంటాయి, ఈజీగా పట్టుకోవచ్చు ఇటువంటివి. మంట ఎక్కువ పెట్టుకోవాలి, పూర్తిగా అవి కాలిపోవాలన్నమాట, నల్లగా బ్లాక్ కలర్లో. తర్వాత ఇలాగ వస్తాయి, మీరు చూడొచ్చు. వీటిని మనం ఎండలో పెట్టేసి బాగా ఆరేసి ఉంచుకుంటే నెల రోజుల వరకు వీటిని ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎటువంటి కంపు అనేది ఉండదు, ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు చూసినా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం చేసుకుంటే చాలా మంచిది. ఎన్ని రోజులు కూడా నిలవబెట్టుకొని ఈజీగా తినేవచ్చు అనమాట. మరి సబ్స్క్రైబ్ కొట్టండి.
చేపలు అనేది ఈ విధంగా మేము కాల్ చేసుకున్నాం. మరి చూస్తారు కదా మీరంతా, ఈ విధంగా ఉంటాయన్నమాట బ్లాక్ కలర్.